ప్రైజ్ ద లాడ్ వెల్కమ్ టు తెలుగు ఆడియో బైబుల్ యాభై ఏడవ కీర్తన ప్రధాన గాయకునికి అల్తష్ హేతు అనురాగము మీద పాడదగినది గుహలో దావీదు సౌలు నొద్ద నుండి పారిపోయినప్పుడు అతడు రచించినది అనుపద గీతము నన్ను కరుణింపుము దేవా నన్ను కరుణింపుము నేను నీ షరును జొచ్చి ఉన్నాను ఈ ఆపదలు తొలగిపోవు వరకు నీ రెక్కల నీడను శరణు జొచ్చియున్నాను మహోన్నతుడైన దేవునికి నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొరపెట్టుచున్నాను ఆయన ఆకాశము నుండి ఆజ్ఞ ఇచ్చి నన్ను రక్షించును నన్ను మృంగగోరు వారు దూషణలు పలుకునప్పుడు దేవుడు తన కృపా సత్యములను పంపును నా ప్రాణము సింహముల మధ్యనున్నది కోపోద్రేగుల మధ్యను నేను పండుకొనుచున్నాను వారి దంతములు శూలములు అవి అంబులు వారి నాలుక వాడిగల కత్తి దేవ ఆకాశము కంటే అత్యున్నతుడవుగా నిన్ను కనపరచుకొనుము నీ ప్రభావము సర్వభూమి మీద కనబడనిము నా అడుగులను చిక్కించుకొనుటకై వారు వలయొడ్డిరి నా ప్రాణము కృంగియున్నది నా ఎదుట త్రవ్వి దానిలో తామే పడిరి నా హృదయము నిబ్బరముగానున్నది దేవా నా హృదయము నిబ్బరముగానున్నది నేను పాడుచు స్థుతిగానము చేసేదను నా ప్రాణమా మేలుకొనుము స్వరమండలమా సితారా మేలుకొనుడి నేను వేకు అనే లేచదను నీ కృప ఆకాశము కంటే ఎత్తైనది నీ సత్యము మేఘమండలము వరకు వ్యాపించియున్నది ప్రభువా జనములలో నీకు కృతజ్ఞతాస్థుతులు నేను చెల్లించదను ప్రజలలో నిన్ను కీర్తించదను దేవా ఆకాశము కంటే అత్యున్నతుడవుగా నిన్ను కనపరచుకొనుము నీ ప్రభావము సర్వభూమి మీద కనబడనిమ్ము ఆ మేన్ మే యూ